V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర.
తమిళ మీడియాలో మీ పెళ్లి గురించి హాట్ టాపిక్ అయింది.
నా పెళ్లి గురించా?
సో అంటే డిస్కషన్స్ చాలా ఎక్కువ అయ్యాయి
ఎవరితో? అవునా? ఏ నాకేం తెలీదు.
సోషల్ మీడియాలో. సోషల్ మీడియా
సరే, எனக்கே என்ன நடக்குது మీడియాలో అంతే.
యా
ఎప్పుడు చూసినా నన్ను చూస్తే పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు అని అడుగుతారు. నేనేం చెప్పాలి?
కానీ కానీ ఈ సినిమా చేసిన తర్వాత పెళ్ళి చేసుకోవాలనిపించిందా, చేసుకోవద్దనిపించిందా?
వీళ్ళిద్దరూ చాలా నన్ను ట్రై చేస్తారు. డైరెక్టరు, హీరో ఇద్దరు.
ప్రాపర్గా చెప్పండి.
అలా కాదు, అలా కాదు, అలా కాదు, లేదు లేదు, నువ్వు పెళ్ళి చేసుకో, పెళ్ళి చేసుకోవడం చాలా మంచిది అని చెప్ అని నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారన్న, కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు.
ఓకే. ఓకే.
చాలా ట్రై చేస్తారు అందరూ. They are very pro marriage. So దాని గురించి ఇలా మాట్లాడితే, లేదు నిత్య ఇది చాలా మంచి విషయం, లేదు నువ్వు చేసుకోవాలి అని కన్విన్స్ చేస్తారు నన్ను. కానీ I'm not convinced.
పెళ్ళిపై మీ అభిప్రాయం ఏంటి?
పెళ్ళి పైన ఎందుకండి ఎప్పుడు చూసినా పెళ్ళి పెళ్ళి, ఈ పెళ్ళి గోల ఏంటి అందరికీ?
విజయ్ గారు, విజయ్ సేతుపతి గారు, hi.
ప్లీజ్ అందరూ కూడా Sir Madam గురించి మాత్రమే
Yes sir, hi.
So
అడగరా? No personal questions please.
Thalaiva Thalaivi last Sunday నేను చూశాను సినిమా. మీరిద్దరు కొట్టుకుంటుంటే విపరీతంగా ఎంజాయ్ చేశా ఆన్ స్క్రీన్లో. సో అంత గట్టిగా నిజంగా కొట్టుకున్నట్టు అనిపించింది. ఆన్ సెట్లో మీరు ఏమైనా సఫర్ అయ్యారు, ఇంజ్యూర్ అయ్యారా అని?
I Yeah, she hit that that she threw that tin, but but seriously, అందరు ఇంకా ఒక ఫైట్ ఉంది వాళ్ళు, ఇక్కడ బ్లడ్ వచ్చింది నాకు.
Sir, you said it didn't hit hurt you.
I told you, right? Yes.
Okay, Nithya Menen గారు, ఆ, మీరు బాబా భాస్కర్ మాస్టర్తో అదే ముత్తల పొట్ట, అదే ఇది తెలుగు వెర్షన్ తమిళ సాంగ్, సో అది చాలా బాగా వైరల్ అయింది. ఆ, తలైవా తలైవికి ఆడియన్స్ థియేటర్ వరకు రావాలంటే అది చాలా ప్లస్ అయింది సాంగ్. మీ ఇద్దరి మధ్యలో అది పిండి విసిరేసి కొట్టుకుంటారు కదా, సో అప్పుడు ఏమైనా ఎలా అనిపించింది? ఆ, ఎంత టైం చేశారు?
బాబా బాబా భాస్కర్ చాలా చాలా సూపర్బ్గా చేశారు. నేను యాక్చువల్లీ ఫిలిం చూశాను. చూసిన తర్వాత నాకు అదే ఒక టేక్ ఆఫ్, అంటే so well he has choreographed అని. ఆయన ఆయన ఎనర్జీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఏం చూడలేదు ఇంకా. యాక్చువల్గా నేను బాబా భాస్కర్, నేను డాన్స్ చేయాలంటే, అంటే ఒక మంచి కమర్షియల్గా నేను నేను డాన్స్ చేయాలంటే మాస్గా only he can make me do it. So అంటే not on camera, behind camera me and he will dance. So మాకు ఆ ఎనర్జీ ఎప్పుడూ ఉంది. ఇడ్లీ కడలో చూద్దాం.